తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ ఇప్పుడు తొలి ఏకాదశి వచ్చేసింది. మరి తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తి ఇప్పుడు శయన ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు కాబట్టి ఈ తొలి ఏకాదశి యొక్క విశిష్టత గురించి మాకు తెలియచేయండి.
తప్పకుండా నాన్న. ఏకాదశి అంటేనే మనం చాలా పవిత్రమైన రోజు. సో మనం భూమి మీద అందరూ మానవ జన్మ ఎత్తినప్పుడు భగవంతుడు ఏంటంటే ఎన్ని నూకలు ఉన్నాయో అంతవరకు ఉండాలని చెప్పి శరీరంతో ఉండాలంట. అందుకే ఆఖరి మెతుకు అయ్యే వరకు శరీరం ఉంటుందని చెప్పి అని చెప్తారు.
అవును అవును.
సో ఈ విషయం ఎందుకు చెప్తారంటే, మనం ఏ మంచి పని చేసినా చెడు పని చేసినా ఏ చేసి ఏ కర్మలు చేసినా ఆ కర్మల్ని తొలగించే ఒక రోజు ఏదైనా ఉంది అంటే అది ఏకాదశి. తెలిసి తెలియని చేసిన తప్పులకి కానీ, తెలిసి తెలియని చేసిన దోషాలకి కానీ, తెలియకుండా జరిగే కొన్ని పాపాలకి అంటే అంటే మనం తెలిసి పాపం చేసి చేస్తామని కాదు, తెలియకుండా కొన్ని పాపాలు. అప్పుడు మనం రోడ్డు మీద వెహికల్ మీద వెళ్తూ ఉంటాం, కింద ఏమైనా చీమలు వెళ్ళాలనుకోండి, చీమల మీద వెళ్ళిపోయాం అనుకోండి, కారు వేసుకు వెళ్ళిపోయి అవి చనిపోతాయి కదా, తెలియదు మనకి చీమలు వెళ్తున్నాయి సంగతి.
తెలీదు, చనిపోతాయి.
అలా తెలియని దోషాలు. అంతేగాని పాపం తెలిసి దోషాలు తెలిసినా అది చేసిన పాపాలకి శిక్ష పోతుంది ఏకాదశి చేస్తా అనుకోండి, అది పొరపాటు. తెలియక చేసిన దోషాలని, తెలియని చేసిన పాపాలకి మనకి ఒక రోజు అంటూ ఏదైనా ఉంది అంటే అది ఏకాదశి రోజు.
తెలియక చేసిన పాపాలకి దోషాలకి ఏకాదశి.
సో ఏకాదశి రోజున మనం ఉండడం అనేది చాలా విశేషం అట. అంటే ఎలాగా ఉండడం అంటే జాగారం ఉండడము, ఉపవాసం ఉండడం. జనరల్గా ఏకాదశి అనగానే ఇంట్లో చక్కగా పూజ చేసుకుంటారు, కొంతమంది గుడికి వెళ్తారు, గుళ్ళో కాస్త కాస్త ఏదో అష్టోత్తరం అమ్మవారికి కాస్త అర్చనలు అన్నీ చేయించుకుని వచ్చేస్తుంటారు, నార్మల్గా తినేస్తుంటారు. ఏకాదశి రోజు ఏంటంటే నిన్న మీకు చెప్పాను కదా, భూమి మీద వచ్చినప్పుడు మనకి ఎన్ని నూకలు ఉంటాయి అన్ని వరకు బతికి ఉండాలని చెప్పేసి.
బతుకుంటారు. అవును.
మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఎన్ని ఏకాదశి ఉపవాసం ఉంటే మీరు మీకు అంత ఆయుధం పెరుగుతుంది.
ఆహా,
సో ఎందుకంటే మనం ఆఖరి మెతుకు వరకు మనం బతికుంటాం కదా, అందుకే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఏకాదశి రోజు ఉపవాసం ఉండండి.
అవును. ఓకే,
అలా ఎన్ని ఏకాదశులు మీరు మీరు ఉంచు దాచుకుంటారో అంత ఆయుధం మీకు పెరుగుతూ ఉంటుంది పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంది. నిజమే.
సో అందుకని అలా అందరూ పూర్వం ఏకాదశి రోజు ఉపవాసం అనేది నియమం వచ్చింది.
అవును, ఒక అన్నం మెతుకు కూడా తినరు ఆ రోజు అసలు.
సో అసలు ఆహారమే తీసుకోరు. ఏకాదశి అంటే స్వామివారికి దగ్గర సేవ చేసుకుంటూ ఏ విష్ణు సహస్రనామ పారాయణ కానీ శివ సహస్రనామ పారాయణ కానీ తులసి దళాలతో తీర్థం, అంటే తులసి దళాలు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్ళు తాగడం.
పూజించడం.
ఒకవేళ ఉండలేని వాళ్ళకి, ఉండగలిగిన వాళ్ళు కనీసం నీరు చుక్కకొని తాగరు. ఏకాదశి మొత్తం ఉపవాసం ఉంటారు. సూర్యోదయం పూర్వమే నిద్రలేచి చక్కగా ఆచరణ మొదలు పెడతారు ఈ ఏకాదశిని. ఇలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు మనకి.
చాలా తక్కువ మంది మేము ఏకాదశికి ఉపవాసం ఉండలేము, మేము ఏదైనా తినేస్తాము పలహారం అని చెప్పేసి అంటారు. అసలు మనం ఏకాదశి రోజు ఎందుకు తినాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాలి విషయం.
అవునమ్మా, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు చాలా మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా మందికి ఉంటున్నాయి. ఉపవాసం ఉంటే ఉండాలని మనసులో ఉన్నప్పటికీ కూడా ఆరోగ్య సమస్యల వల్ల షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు, ఇలాంటి సమస్యల వల్ల వాళ్ళు ఉండలేని పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు మనం అన్నట్టుగా ఇప్పుడు ఆహారం అంటే అన్నం తినకుండా పలాహారం చేసుకుంటూ ఉండొచ్చు అంటారా? అది ఏ విధంగా చేయొచ్చు?
తప్పకుండా నాన్న. అంటే ఇవన్నీ ఏంటంటే మనకి మనం ఉండలేము అని మనం మనమే చెప్తున్నాం, మనం మన శరీరానికి, మన మైండ్కి. ఇప్పుడు చాలా మంది చూడండి, తిరుపతి యాత్ర కానీ ఈ చార్ధామ యాత్ర కానీ వెళ్ళినప్పుడు ఆహారం చాలా తక్కువ తీసుకోవాలి, అక్కడ ఎక్కువసేపు నడవాలి సో ఎక్కువసేపు ఎలా ఎలా నడుస్తాం మనం అసలు?
అవును, నడవాలి.
మన టైం తినాలన్నా టైంకి అక్కడ అన్ని అందుబాటులో ఉండవు కదా. యాత్రలో ఎవరు రెండు మూడు బిస్కెట్లు పెట్టుకుంటారు, చాక్లెట్స్ పెట్టుకుంటారు కొంతమంది, ఏవో నోట్లో వేసుకుని నడుస్తారు తప్ప తినడానికి ఆహారం సరిగ్గా ఉండదు.
అవును.
అలా ఎలా చేస్తున్నాం? అక్కడ మనకు ఒక సంకల్పం ఉంది, ఏంటి? అక్కడ భగవంతుని చూడాలి, భగవంతుని మనం చూడాలి, దర్శించుకోవాలి అని చెప్పేసి. తిరుపతి మెట్లు ఎక్కుతారు చాలామంది, ఏడు కొండలు ఎక్కుతారు, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు పడుతుంది.
అవును.
ఈ ఐదారు గంటలు వాళ్ళకి దొరుకు దొరుకుతుందా అంటే ఏవో పానీయాలు దొరుకుతుంటాయి, ఏవో చిన్న చిన్న చిరుతిళ్ళు దొరుకుతుంటాయి తప్ప ఆహారం అయితే దొరకదు వాళ్ళకి.
అవును.
అయినా వాళ్ళు చాలామంది తినరు, నియమం పెట్టుకుని అసలు మెట్లు ఎక్కే వరకు పచ్చి మనుషులు ముట్టుకోవాలని చెప్పి అనుకున్న వాళ్ళు ఉంటారు.
తినరు కూడా పైకెళ్ళే వరకు.
ఇలా ఎలా వెళ్ళగలుగుతున్నారు మరి వాళ్ళు? ఇక్కడ ఏంటంటే లోపం మన సంకల్పం.
సంకల్పం.
మనం చేయగలము అనుకుంటే ఖచ్చితంగా చేయగలం.
చేయొచ్చు.
బీపీ మన ఏం చేయదు, షుగర్ మన ఏం చేయదు. మనం ఏంటంటే మన మైండ్ సెట్ అలా చేస్తారు డాక్టర్స్. మీకు బీపీ ఉంది, షుగర్ ఉంది, మీరు half an hour two hours తినాలి మీరు ఏదన్నా, లేకపోతే మీకు పల్స్ డౌన్ అయిపోతాయి అనేసి కళ్ళు తిరుగుతాయి.
కళ్ళు తిరుగుతాయి.
మన ధ్యాస అంతా స్వామివారి మీద ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఆరా పనిచేస్తుంది. సో ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలని చెప్పి మన పూర్వకాలం నుంచి ఉంది. ఎందుకంటే శరీరానికి ఒక రోజు రెస్ట్ ఇవ్వాలి, లోపల ఉన్న శరీరానికి, వాటిని వాటి శుద్ధి చేసుకుంటే.
ఉండాలి. అవును. అవును,
ఇది ఒక సైన్స్ ప్రకారం కూడా ఇది చాలామంది ఆయుర్వేద డాక్టర్స్ కూడా చెప్తారు.
నిజమే.
మీరు ఒక రోజు మొత్తం ఏమి తినకుండా ఉండండి, నీరు కూడా శరీరంలో వేయద్దు. ఆ నీరు కూడా శరీరం తెచ్చుకుంటుంది. ఎందుకంటే మన శరీర తత్వము డెబ్బై శాతం నీరు, ముప్పై శాతమే మాంసకృతులు.
అవును. అవును.
సో ఈ డెబ్బై శాతం నీరు ఎక్కడి నుంచి వస్తుంది? మన శరీరంలో ఉంటుంది. ఆ ఆ నీరంతా బయట తెచ్చి తెచ్చుకుని అది సర్వీస్ చేసుకుంటుంది లోపలంతా. సో వన్ డే మనం వదిలేసాం అంటే రెస్ట్ ఇస్తే నెక్స్ట్ డే బాగా పనిచేస్తాం, రిపేర్ చేసుకుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటుంది.
తనంతను రిపేర్ చేసుకుంటుంది చక్కగా.
చాలా మంది ఆయుర్వేద డాక్టర్ చెప్తారు ఒక్క రోజు మీరు ఉపవాసం ఉండాలి. అందుకే మనకి కార్తీక మాసాలు ఉపవాసాలే, ఏకాదశులు ఉపవాసాలే. కొంతమంది ఉపవాసాలు ఉపవాసాలు చెప్తారు. ఉపవాసం చేస్తే శరీరం చాలా స్ట్రాంగ్ అవుతుంది. కానీ బీపీ ఉన్న షుగర్ ఉన్న ఏం చేయదు అది, మన మైండ్లో అది. ఇక పలహారం చేయాలి అనుకునే వాళ్ళు గోధుమ రవ్వతో చేసుకుని తింటాం. ఏకాదశి రోజున అన్నం ముట్టుకోకుండా గోధుమ రవ్వ కానీ పళ్ళు కానీ ఇలాంటివి చేసుకుని తింటాం. పలహారాలు ఏవైనా చేసుకోవచ్చు. అయితే ఏంటంటే నేనైతే ఏమి చేయొద్దని చెప్తాను.
<chuckles> దానికి పూర్తిగా రెస్ట్ ఇస్తే ఇంకొంచెం హెల్దీగా ఉంటాం.
ఏకాదశి చేసే విధానం ఏంటంటే మా ఇంట్లో మేము చేసే పద్ధతి, సూర్యోదయం పూర్వమే నిద్రలేస్తాం, సూర్య నమస్కారం చేస్తాం.
ఉమ్.
స్నానం చేసేసి స్నానం అయిన తర్వాత సూర్య నమస్కారాలు అయిన తర్వాత అక్కడ తులసి దళాలు తీసుకొని ఇంట్లో తులసి దళాలతో స్వామివారికి అర్చన, విష్ణు సహస్రనామంతో అర్చన చేస్తాం.
ఉమ్. ఉమ్.
విష్ణు సహస్రనామంతో అర్చన అయిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా పలహారాలన్నీ పళ్ళన్నీ పెడతాం.
ఉమ్.
రిపీట్, పలహారాలు కాదు పళ్ళు.
ఉమ్. ఉమ్.
సో పళ్ళన్నీ పెడతాం.
ఉమ్.
సో ఎన్ని రకాల పళ్ళు ఉంటే అన్ని రకాల పళ్ళు నైవేద్యం పెడతాం.
పళ్ళు.
అవి తినడానికి కాదు.
ఉమ్. దేవుడికి.
ఏకాదశి రోజున మన ఇంట్లో విష్ణు విష్ణు సహస్రనామం పారాయణ చేయడానికి వస్తారు.
ఉమ్.
అందరికి వచ్చి విష్ణు సహస్రనామం పారాయణ చేస్తాం.
అవును.
సో పారాయణ అంతా చేసిన తర్వాత అందరికీ తాంబూలంలో ఆ పళ్ళు ప్రసాదంగా ఇస్తే వాళ్ళు కూడా ఆ రోజు తినరు.
ఉమ్.
ద్వాదశి రోజున దానికి మళ్ళీ పూజ చేసి విష్ణు అష్టోత్తరం పూజ చేసి అక్కడ తులసి దళాలు వేసి మహానైవేద్యం స్వామివారికి పెట్టి ఆ ద్వాదశి రోజున భోజనం చేస్తాం.
ఉమ్. ఉమ్. అవును.
ఏకాదశి అంతా ఉంటాం. సాయంత్రం వరకు భజన చేస్తూ రాత్రి వరకు జాగరణ చేస్తూ ఉంటాం.
ఉమ్.
సో ఇలా రాత్రి వరకు జాగరణ చేసే పద్ధతి విధానం ఇది. ఇది ఏకాదశి వ్రతం పూర్తిగా చేయాలనుకుంటే తెల్లవారు సూర్యోదయం మొదలు మళ్ళీ సూర్యోదయం వరకు లేచి ఉండటము,
ఉమ్. సూర్యోదయం. హుహు. అంటే రాత్రంతా జాగరణ చేయాలి.
జాగరణ ఉంటుంది, జాగరణ ఉండడము.
ఓకే. హ్మ్.
ఏంటి మళ్ళీ మా మర్నాడు సూర్యోదయానికి చక్కగా సూర్య నమస్కారం చేసి ద్వాదశి పారాయణ చేసుకుని, అంటే ద్వాదశి పారాయణ అంటే మళ్ళీ విష్ణు సహస్రనామ పారాయణ కానీ విష్ణు అష్టోత్తరం కానీ చేసుకొని నైవేద్యం పెట్టి ఆ భోజనం చేయడము.
హ్మ్. హ్మ్.
మనం ఒక్కలే భోజనం చేయకుండా పది మందిని పిలిచి భోజనం భోజనం పెట్టడం చాలా పుణ్యం.
అన్నం. హ్మ్.
ఇలా చేయడం వల్ల అంటే పూర్వము ఈ జాతకాలు కానీ వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో చూసేవాళ్ళు కాదు.
హ్మ్.
ఏకాదశి రోజు పవిత్రంగా చేస్తే మనకి సంవత్సరం అంతా బాగుంటుందని చెప్పి తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఇలా రెండు రెండు ఏకాదశులు బాగా చేసేవాళ్ళు.
హ్మ్. రెండు చేసేవాళ్ళు. అవును.
కొంతమంది ప్రతి ఏకాదశి మాసంలో రెండు ఏకాదశులు వస్తాయి కదా, ప్రతి ఏకాదశి ఎవరో ఒక బ్రాహ్మణు పిలిచి స్వయం పాకం ఇస్తూ వీళ్ళు వీళ్ళు చేసేంతవరకు జాగారం ఉండడము లేకపోతే కాస్త ఉపవాసం ఉండడము చేస్తూ ఉండేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ విధంగా వీళ్ళు చేసుకుంటూ వెళ్తే ఈ ఏకాదశిలో పన్నెండు ఏకాదశులు ఎవరైతే చేస్తారో పన్నెండు గ్రహాలు అంటే నవ నవగ్రహాలు, తర్వాత వాళ్ళ జాతకం ఉండే లగ్నం, దశలు అన్నీ కలిపి ఈ ఏకాదశులు పూజ చేసే వాళ్ళకి అవి ఏవి పనిచేయకుండా వీళ్ళకి ఈ ఏకాదశి వ్రత ఫలితమే బాగా సమృద్ధిగా ఉంటుంది.
హ్మ్. అన్నీ గూడా. హ్మ్. హ్మ్. హుహు.
అంటే ఎలా సమృద్ధిగా ఉంటుందంటే జాతకంలో దశ బాగుండిపోయింది, అంత దశ బాగాలేపోయింది, ఇది ఇలా, ఈ కష్టం ఈ కష్టం ఏ కష్టం ఉండదంట.
హ్మ్. హుహు. అంటే దోషాలేవి గూడా ఉండవు.
ఏకాదశి వ్రతం చేసిన వాళ్ళకి ఏ కష్టం ఉండదంట. అసలు కష్టమే రాకుండా ఉండాలి అంటే ఏకాదశి వ్రతం చేయాలని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అసలు కష్టం అనేది తెలియదు మనకి. ఈ విధంగా మనకి ఏకాదశి వ్రతం అనేది ఉంటుంది. ఇది ఎప్పటి నుంచి అంటే తొలి ఏకాదశిని ప్రారంభం చేస్తారు.
హ్మ్.
ఇక్కడ నుంచి మళ్ళీ తొలి ఏకాదశి వచ్చే వరకు ప్రతి ఏకాదశి ఉపవాసాలు ఉంటూ చేస్తుంటారు అనమాట.
హుహు.
ఇరవై నాలుగు ఏకాదశులు ఎవరైతే చేస్తారో నిష్ట నిష్టగా నియమం పద్ధతిగా వాళ్ళకి జీవితంలో కష్టం అనేది వాళ్ళ గుమ్మలో కూడా రాదంట.
హ్మ్. హ్మ్.
ఇది మన పెద్దవాళ్ళు చెప్పింది.
తొలి ఏకాదశి విశిష్టత గురించి, అలాగే ఆ రోజు పాటించాల్సిన నియమాలు, అలాగే పూజా విధానం గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.